వాడితో సారీ చెప్పించడం అంటే రన్నింగ్ ట్రైన్ ముందు నుంచుని సెల్ఫీ దిగటమే బొమ్మ వస్తుంది బాడీ రాదు నిజమేనండి చిన్నబాబు సారీ చెప్పినా లారీ గుద్దినట్టుంటది రామా నువ్వు సారీ చెప్పావా సారీ అని రుదిన వెళ్ళి కాలే పట్టుకోబోయా ఎత్తి పైన పెట్టాడు దాంతో రాసి వచ్చేసా సారీ అని అనగా ఆడు ఇన్వేషన్స్ అని చెప్తాడు బాగా నలిగిన నాలుగే ఎడ్డు పడితే అంటూ ఏం చేస్తాం వాళ్ళ తప్పు చేస్తే నాలుగు బీకల్స్ పోయి నువ్వు సరే చెప్పురా ఏంటి మాకు నచ్చలే ఏం చేయమంటా వదినా వాళ్ళని చూడగానే నా కాలు కాలుషేకి కలలో నీళ్ళు కారి కుండ బాంగి అంటే అలసిపోయిన కోడి నిద్రపోదామని కాగే నూళ్ళో పడుకుంటే పకోడి అయిపోయినట్టు అనమాట అలా ఉంది నా ఫీలింగ్ అది వాళ్ళ ఫీలింగా నీ ఫీలింగా యాక్చువల్ యూ నవ్ వదినా ముందా డిస్కషన్ ఆపి ఆ ఎత్తిను థ్యాంక్ పొద్దున కూడా తినకుండా వెళ్ళా తిను కూలికి ఆరు పథకం పెట్టండి బాగా పెట్టండి ఏంటి అలా ఉన్నారు వీడిని చూస్తే భయం వేస్తుంది గాయత్రి మనతో ఒక ధైర్యవంతుడు ఉన్నాడంటే మనకి ధైర్యం వస్తుంది కానీ వీడి ధైర్యాన్ని చూస్తే భయం వేస్తుంది రామ ఏది చేసినా రైటే చేస్తాడు అది మీకు కూడా తెలుసు వాడు పడుకునే ముందు చివరి ఆలోచన మన గురించే లేచిన తర్వాత మొదటి ఆలోచన మన గురించే చిన్నప్పటి నుంచి మేం చదవాలని వాడు చదివాపాడు మేవి ఎదగాలని వాడు వెనకే ఆగాడు మాకు సమస్య వచ్చిన ప్రతిసారి వాడే ముందుంటి చావరికి ఏదైనా మీద మోతా పేపర్ మీద మూత లేకపోతే ఇలా ఎగురుతూనే ఉంటాయి నాకు పెళ్ళేంటి వదినా ఈ ఇన్షర్ట్ ఏంటి పూల చొక్కా ఏంటి ఈ ప్రొసీజర్ ఏంటి ఆ బటన్ పెట్టు పెట్టుకోండి పెట్టుకోమని ఏంటి నువ్వు ఈ రోజులు అమ్మాయిలు ఎలా ఉన్నారు తెలుసా ఉన్నారు నేను చెప్తున్నాను నువ్వురా రమ్మంటుంటే హలో సార్ గాయత్రి ధర్మేంద్ర గారిని మా వాకింగ్ క్లబ్ ప్రెసిడెంట్ మనకి చాలా కావాలి నమస్తే అండి పప్పీ ఈజ్ వెయిటింగ్

వెళ్ళమ్మాయ పెళ్లి కూతురు ఇందులో పెళ్ళికొడికి ఎవరు ఇతనే ఆహా ఇతనా కూచోండి పాపకు ఫోన్ చేస్తాను పాప ఏం చేస్తున్నా జస్ట్ ఫినిషింగ్ మై వర్క్అవుట్ మా అదే పెళ్ళోళ్ళు వచ్చారు ఒకసారి రాన్ మినిట్స్ అది జస్ట్ చేయించాను కబదా ఏం అక్కర్లేదు ఎలా ఉంటాయి మా ఇల్లో మేకప్ లేసుకోటాలు లిప్స్టిక్లు పూసుకోవటాలు నగలు దిగేసుకోవటాలు సైడ్కి వెళ్ళి ఉత్తుత్తి మీటింగ్లు పెట్టుకోవటాలు చూసి వెళ్ళి తర్వాత ఫోన్ చేస్తా అంటారు లేవు ఇదిగో పాప పాప అదిగో అబ్బాయి చూసుకోండి చూసుకోండి లేదండి ఏమాత్రం ఇచ్చుకుంటా ఇచ్చుకోడం అదే కట్నం ఏమాత్రం ఇదిగో అమ్మాయి నువ్వు ఫీల్ అవనంటే ఓ ఫ్యాట్ చెప్తాను మార్కెట్ లో పది మంది అబ్బాయిలకి ఆరుగురే ఉన్నారు కేర్ సిటీ ఇలా ఏ వాళ్ళ సీజన్ లో వాళ్ళు పిండుకోలే మా సీజన్ లో మేము పిండుకుంటాం ఇది కాసేపు పక్కన పెడితే చూడు బాబు ఈ పెళ్లి జరగాలంటే కొన్ని కండిషన్స్ ఉన్నాయి ఒకటి మా అమ్మాయి ఇద్దరికంటే కందు రెండు నైట్ నైన్ కల్లా పడుకుంటుంది లేపితే ఊరుకోను మూడు పొద్దున్న ఆరు కల్లా లేచి కాఫీ అంటది పెట్టడం వచ్చా నేర్చుకో పొద్దున్నే నైన్ కల్లా జిమ్ కి వెళ్తుంది ఈ సైజు బాటిల్లో లెమన్ జ్యూస్ తాగుద్ది తీయడం వచ్చా నేర్చుకో అప్పుడప్పుడు నేర్చుకో సపోజ్ పెళ్ళయ్యాక ఫ్యూచర్ బోర్ కొడుతుంది కదా అని దేని కాలింగ్ బెల్లైనా నొక్కేవనుకో నీ బెల్లి పగులుద్ది గా ఉండు పొరపాటున వాట్సాప్ లో దేనైనా కెలికేవనుకో ఫేస్బుక్ లో పెట్టుకోవడానికి నీకు ఫేస్ ఉండదు ప్రిపేర్డ్ గా ఉండు మా అమ్మాయి అలిగి అప్పుడప్పుడు పుట్టింటికి వచ్చేస్తుంది నువ్వేం చేస్తా వచ్చి సారి చెప్తా నీకొచ్చా వచ్చు ఈ మధ్య ఒకటి చెప్పు వచ్చా ఎవరికి సారీ చెప్పాలి మీకు అబ్బాయి నచ్చినట్టే కదండి ఎక్కడా అసలు మ్యాటర్ తేలాలి కదా అసలు మ్యాటర్ అంటే ఏంటండి ఇవిగో మా అమ్మాయి మెడికల్ రిపోర్ట్స్ మీ అబ్బాయి ఎక్కడ మెడికల్ రిపోర్ట్స్ జాతకాలు కదా కలవాల్సింది జాతకాలుదేముందమ్మా రెండు హోమాలు చేస్తే పోయింది కావాల్సింది హెల్త్ మీ అబ్బాయి రిపోర్ట్స్ ఉన్నాయా లేవా లేవా నో ప్రాబ్లం డాక్టర్ సరసా ఒకసారి రామ్మా అమ్మా నువ్వు పీకుతున్నది టెస్ట్గా ఏదైనా ట్రస్ట్ గా ఎందుకమ్మా అంత ప్లెడ్ నువ్వు రిటైర్డ్ ఊరుకో ఓకే అబ్బాయి ఇన్కం లేదంటున్నావు మరి ఏమిటి పోషిస్తా అంటే అండి నేను సోదొద్దు మా అమ్మాయిని ఎలా చూసుకుంటావో చెప్పు ఇలా చూసుకుంటా ఎలా కూడా చూపెట్నా ఏం పెట్టి చూసుకోండి అంటూ ఈ ఎవరైనా చేస్తారు నువ్వేం చేస్తా అడుగుతున్నా ఏంటే బీచ్ రోడ్ లో చిన్నపిల్లని రేప్ చేసింది వీడే ఆడపిల్లలు దొరికితే చాలుషానికి నా.. నిమిషానికి వీడి పెళ్లి చేసుకుంటే వీడి బతుకు అవతార్ హీరోతో ఆర్యా సినిమా తీసినట్టు అవుద్ది అత్తగారు హరికత్ చెప్తూ మనోడు హార్మోనియం వాయించమంటదేమో పెళ్ళైన తర్వాత మనోడు కూడా మామగారు లాగా పాప ఆల్వేజ్ రైట్ పాప ఆల్వేజ్ రైట్ అంటూ ఉండాలా జోకులు ఆపి అందరు ఏం చేయాలో ఆలోచించండి ఇవన్నీ కాదు నువ్వేమంటావురా పెద్దడా ఈ పెళ్లి కరెక్ట్ కాదేమో అది ఎందుకు మనలో మాట ఒకడొచ్చి మన అమ్మాయిని చేసుకుంటానని ఎదురుగా కూర్చుంటే అతని అలవాట్లేంటో తెలీదు ఆరోగ్యం ఏంటో తెలియదు క్యారెక్టర్ ఏంటో కూడా తెలియదు ఎవడో థర్డ్ పార్టీ వచ్చి మంచి కుటుంబం మంచి అబ్బాయి చేసుకోండి అని సర్టిఫై చేస్తే నమ్మి చేసేస్తాం ఆ తర్వాత కదండి నిజమేంటో తెలిసేది అందుకే ఈ రోజుల్లో జరుగుతున్న ఎన్ని పెళ్లి నిలబడుతున్నాయండి నాకు తెలిసి ఆవిడ తన కూతురు విషయంలో రాంగ్ కాదు ప్రాక్టికల్ ఎందుకు చెప్తున్నానంటే ఏదైనా జరిగినప్పుడు టీవీలో చూసి బాధపడటం తప్ప ఫైట్ చేసేవాళ్ళు ఎవరున్నారు తను చేస్తోంది రేపేదో జరిగాక బాధపడే కన్నా జరగకుండా ఆపాలని చూసే తన ప్రయత్నం చాలా మంచిది అది అవసరం కూడా తను ఫైట్ చేస్తోంది తన కూతురు బాగుండాలని కాదండి రేపటి రోజున అందరి పిల్లలు బాగుండాలని తనే రైట్ అండి ఇవన్నీ కాదు చేసుకోబోయేది నువ్వు రామా నీకు పెళ్లి ఇష్టమా కాదా అంటే అది నాకు ఇష్టం ఆలోచించి చెప్పు అమ్మాయి అంటే ఇష్టమే గాని ఈ పెళ్ళొద్దు ఇదే అమ్మాయితో చెప్పు ఏ అమ్మాయికి

వాటేసుకున్నప్పుడు లేదా ఇలా ముద్దు పెట్టుకున్నప్పుడు లేదా పొడేసినప్పుడు లేదా నెంబర్ నొక్కి లింగాయక రాంగ్ నెంబర్ అంటావేంట్రా అసలు పెళ్ళెందుకు ఇష్టం లేదో చెప్పు ఇదిగో మీ అమ్మ పెట్టిన కండిషన్ నాకు నచ్చలా ఏంటవి అదే నైట్ నైన్ తర్వాత నోట్ టార్చింది ఎలా కుదురుద్ది పగలంతా ఏం ఓ ఖాళీగా ఇదిగో నాకు కాఫీ పెట్టడం రాదు నేర్చుకో నేర్చుకో నాకు జ్యూస్ చేయడం కూడా రాదు నేర్చుకో నువ్వు నేర్చుకుంటా నువ్వు నేర్చుకుంటా నేర్చుకోవాలా ఇదిగో నాకు బుజ్జగించడం అస్సలు రాదు అదు నేర్చుకో నేర్చుకో నేను నేర్చుకోవడమే తప్ప నువ్వు కాంప్రమైజ్ అవ్వ ఓర్రి అందుకే నాకు ఈ పెళ్లి కాదు అమ్మో రామా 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 నేను చెప్పినట్టు చెయ్యి అంత మంచి జరుగు చేయాలి ఏది యాక్టింగ్ డ్రామా అమ్మా యాషలాస్నర్ యాషలు కండిషన్ బెటర్ గా కండిషన్ లో దెబ్బ దారిలోకి వచ్చింది ఇప్పుడు నాకు ఈ పెళ్ళోకి వద్దునా అమ్మా ఇది బక్క దిన బానే గుద్దేసింది పెళ్లికి ఇలా ఉందంటే తర్వాత ఎంటుంటుందో డ్రామా కొట్టాడా రామ సంగతి మాకు తెలుసులే గాని రే బర్త్డే పార్టీ ఉంది నువ్వు తప్పకుండా రావాలి ఎవరిది రామ్ ఈ ఐదుగురు అన్నదమ్ములది అదేంటి ఈ అన్నదమ్ములు అనాథలు రామా రోజే అందరు పుట్టినరోజు